India's finest Medicover Hospital now open exclusive hospital for women and children opposite Hitex Charminar. Medicover Women and Child Hospital.
Salaar సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ ఖాతాలో వేసుకున్నాడు రెబల్ స్టార్ ప్రభాస్. డిసెంబర్ ఇరవై రెండున విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద వసూళ్ల సెన్సేషన్ సృష్టిస్తోంది. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ప్రభాస్ నటించిన ఈ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ కు అన్ని వర్గాల నుంచి అద్భుతమైన రెస్పాన్స్ వస్తుంది. ముఖ్యంగా ఇందులో ప్రభాస్ నట విశ్వరూపం చూసి ఫిదా అవుతున్నారు ఫ్యాన్స్. ఇన్నాళ్లకు తమ అభిమాన హీరో ఖాతాలో మరో హిట్ పడడంతో ఖుషి అయిపోతున్నారు ఫ్యాన్స్ అందరూ. ప్రస్తుతం ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. ఇదిలా ఉంటే తాజాగా ప్రభాస్ కు అయోధ్య నుంచి ఆహ్వానం అందిందట. ఉత్తరప్రదేశ్లోని అయోధ్య రామాలయంలో వచ్చే నెల ఇరవై రెండున జరిగే రాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి ప్రభాస్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఆయనతో పాటు బాలీవుడ్ స్టార్స్ రణబీర్ కపూర్, ఆలియా భట్, అజయ్ దేవగన్, సన్నీ డియోల్, యష్ సహా మిగిలిన బాలీవుడ్ తారలకు ఆహ్వానాలు అందినట్లు తెలుస్తోంది. ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో నిర్మించిన రాముడి ఆలయంలో వచ్చే నెల ఇరవై రెండున రాముడి ప్రాణ ప్రతిష్ఠ చేయాలని నిర్ణయించారు. అందుకు సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం చరిత్రలో నిలిచిపోయేలా నిర్వహించాలని భావిస్తోంది కేంద్ర ప్రభుత్వం. దేశవ్యాప్తంగా పండగ వాతావరణంలో ఈ కార్యక్రమం నిర్వహించాలని నిర్ణయించింది కేంద్రం. ఈ ఆలయ ప్రారంభోత్సవానికి పలు రంగాలకు చెందిన ప్రముఖులను, నాయకులను ఆహ్వానించినట్లు తెలుస్తోంది. మొత్తం రెండు వేల మందికి పైగా ఆలయ ట్రస్ట్ బోర్డు అధికారికంగా ఆహ్వానాలు పంపినట్లు సమాచారం తెలుస్తోంది. ఈ కార్యక్రమానికి మెగాస్టార్ చిరంజీవితో పాటు అమితాబ్ బచ్చన్, అక్షయ్ కుమార్, రజనీకాంత్, మోహన్ లాల్, సంజయ్ లీలా బన్సాలి, మాధురి దీక్షిత్, అనుపమ్ ఖేర్, ధనుష్, రిషబ్ శెట్టి ఆహ్వానించారు. ఇదిలా ఉంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న అయోధ్య రామ మందిరానికి ఎన్నో విశిష్టతలు, ప్రత్యేకతలు ఉన్నాయి. ఎంత పెద్ద విపత్తు వచ్చినా రెండు వేల ఐదు వందల ఏళ్లు తట్టుకొని నిలబడేలా ఆలయాన్ని డిజైన్ చేసినట్లు ఆర్కిటెక్ట్ ఆశీష్ తెలిపారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.